This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Land Avenue ఒక వెంచర్ స్టార్ట్ చేశారు. వెంచర్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ల్యాండ్ ఎవెన్యూ డైరెక్టర్ గంగారాం గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
Gangaram, managing partner. This is Land Avenues firm. నేను one of the director in this company. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు మేము విజయవాడ హైవే రూట్లో ఇంతకుముందు కూడా చేసి ఉన్నాము. కానీ ఇక్కడికి ఏంటంటే అదానీ పోర్టు, మన ఏదైతే డ్రై పోర్ట్ ఏదైతే ఉందో అది రామన్నపేట విలేజ్ దగ్గర ఒక 500 ఎకర్స్లో వాళ్ళు డెవలప్మెంట్ చేస్తారు కాబట్టి మంచి గ్రోత్ ఉన్నది. ఒక మంచి అంటే గ్రోత్ ఉన్న కారిడార్లో వీళ్ళకు ఇండ్ల జాగా ఇవ్వాలన్న ఉద్దేశంగా హైవేని బేస్ చేసుకొని మనం వెంచర్ తీసుకోవడం జరిగింది. మంచి అంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళకి మంచి అప్రిషియేషన్ వస్తూ ఉన్న ఉద్దేశంగా హైవే ఎంత అప్రోచ్ రోడ్ చాలా బాగుంది కాబట్టి మంచి గ్రోత్ ఉన్న ఏరియా కాబట్టి, తర్వాత డెన్సిటీ ఉన్న ఏరియా, విజయవాడకు మనకంటే రెండు స్టేట్లను కలుపుతున్న ఏరియా కాబట్టి ఇది మంచి అప్రిషియేషన్ ఉంటుందని, కస్టమర్ కూడా బాగా లాభసాటిగా ఉంటుందని ఉద్దేశంగా ఇక్కడ వెంచర్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి మన వెంచర్ వచ్చేసి హైవే ఫేస్ ఉంటుందండి. లెఫ్ట్కి విజయవాడ వెళ్తుంటే మనకి ఏంటంటే గ్రాండ్ హోటల్ ఉంటుంది, విలేజ్ ఆర్గానిక్ అని మంచి గ్రాండ్ హోటల్ ఉంటుంది. దానికి ఆ క్వైట్ ఆపోజిట్లో మన వెంచర్ ఉంటుంది. మొత్తం టోటల్ 14 ఎకర్స్ లేఅవుట్ ఇది. DTCP RERA registered project ఇది. దీంట్లో ఏంటంటే మనకు బ్యాంక్ లోన్ కూడా ఉంది 50%. తర్వాత వచ్చి టోటల్ యూనిట్స్ వచ్చి 177 యూనిట్స్ ఉన్నవి. అందరికీ ఏంటంటే మిడిల్ క్లాస్ నుంచి మన దగ్గర ఇన్వెస్ట్ చేసే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. లేఅవుట్ అనేది 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 183, 200, 220, 330 square yards different sizes కూడా ఇవ్వడం జరిగింది. మంచి అప్రిషియేషన్ ఉంటుందన్న ఉద్దేశంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కూడా మేము లాంచ్ చేసుకున్నందుకు మంచి ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇటు నకిరేకల్ నుంచి కానీ, సూర్యాపేట నుంచి కానీ, సిటీ నుంచి కానీ మనకు డిఫరెంట్ ఏరియా నుంచి మనకు వచ్చి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. మంచి అప్లికేషన్స్ కూడా బాగా వచ్చినాయి. ఈరోజు సేల్స్ కూడా బాగుంది. ఇదే గ్రోత్ దీన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాం. ఇంకా డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ చేసేది ఉంది, చేస్తాము. మంచి వాళ్ళకి అప్రిషియేషన్ చూపిస్తాము ఈ వెంచర్లో. ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనం 15,000 ఫర్ స్క్వేర్ యార్డ్ పెట్టాము. ఎందుకంటే ఇక్కడ ప్రెసిడెంట్ ఏంటంటే హైవేని బేస్ చేసుకున్నది కాబట్టి ప్రాజెక్టు మనం ఇక్కడ ఉన్న లొకేషన్లో 20,000 ఎబో పెట్టాల్సింది రేటు. కానీ ఏంటంటే లాంచింగ్ ఆఫర్ ఉన్నదని ఒకటి, తర్వాత పోతే అప్రిషియేషన్ అంటే వాళ్ళకు తొందర ఇది కావాలన్న ఉద్దేశంగా మనమే అంత రేటు పెడితే ఉండొద్దు అన్న ఉద్దేశంగా 15,000కి ఇవ్వడం జరుగుతుంది ఫర్ స్క్వేర్ యార్డ్. ఇక్కడ ఏంటంటే మనకు తీసుకున్న వాళ్ళకు కూడా ఈరోజు 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అని మనం ఎవరైతే 10% పేమెంట్ కడతారో వాళ్ళకు 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.